14 లోకాలు. ఇది కేవలం పురాణ కథ కాదు, ఒక లోతైన ఆధ్యాత్మిక రహస్యం. మన బ్రహ్మాండంలో మొత్తం 14 లోకాలు ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. 7 పైన మరియు 7 క్రింద. ఈరోజు మనం ఈ అద్భుతమైన విశ్వరహస్యాన్ని అర్థం చేసుకుందాం. మొదట పై లోకాలను చూద్దాం. ఇవి ఊర్ధ్వలోకాలు అని పిలువబడతాయి. ఇక్కడ ఆత్మజ్ఞానం మరియు మోక్షం వైపు ప్రయాణిస్తుంది. భూలోకం, ఇదే మన మానవలోకం. దీనిని మృత్యులోకమని కూడా అంటారు. ఇక్కడ మనుష్యులు, జంతువులు నివసిస్తున్నారు. ఇది పైలోకాలలో అట్టడుగుల ఉంది. భువర్లోకం, ఇది పితృలోకమని కూడా పిలువబడుతుంది. సూర్యుడు, గ్రహాలు, నక్షత్రాలు ఉండే ప్రాంతం. భూమికి మరియు సూర్యుడికి మధ్య ఉండే అంతరిక్షం. అర్ధదైవిక శక్తులు ఇక్కడ నివసిస్తాయి. స్వర్గలోకం, ఇది దేవతల లోకం. ఇంద్రుడు పాలించే ప్రాంతం. పుణ్యకర్మలు చేసిన వారు ఇక్కడ వెళతారు. అద్భుతమైన సుఖాలు, అనంత ఆనందముండే స్థలం. మహర్లోకం, ఇది మహర్షులు, సప్తర్షులు నివసించే లోకం. అధిక తపస్సు చేసిన వారు ఇక్కడ చేరుకుంటారు. ఇక్కడ కాలం చాలా నెమ్మదిగా గడుస్తుంది. జనలోకం, బ్రహ్మపుత్రులు నివసించే లోకం. సనక, సనందన, సనాతన, సనత్కుమారులు ఇక్కడ ఉంటారు. అత్యున్నత జ్ఞానం ఉండే ప్రాంతం. తపోలోకం, వైరాగ్యం, పరిపూర్ణమైన తపస్సు ఉండే లోకం. ఇక్కడ వారికి జన్మ మరణాలు లేవు. పూర్ణ శాంతి ఉండే స్థలం. satya lokam, దీనిని బ్రహ్మలోకమని కూడా అంటారు. ఇదే అంతిమ లక్ష్యం. ఇక్కడ కేవలం సత్యం మరియు మోక్షం మాత్రమే ఉంటాయి. బ్రహ్మదేవుడు నివసించే పరమ పవిత్ర స్థలం. ఇప్పుడు క్రింది లోకాలను చూద్దాం. ఇవి అధోలోకాలు అని పిలువబడతాయి. ఇవి చీకటి, భ్రమ మరియు కోరికలకు కేంద్రాలు.
అతలలోకం, దురాశ, కామం ఎక్కువగా ఉండేవారు ఇక్కడ వెళ్తారు. మాయా, భ్రమలు ఎక్కువగా ఉండే ప్రాంతం. వితలలోకం, కోపం, క్రోధం ఎక్కువగా ఉండేవారి లోకం. హింస, అసూయ ప్రధానంగా ఉండే స్థలం. సుతలలోకం, రాజు బలి పాలించే లోకం. ఇది అంత చెడ్డలోకం కాదు, కాని అహంకారం ఎక్కువగా ఉండేవారు ఇక్కడ వెళ్తారు. రసాతల లోకం, రాక్షసులు, అసురులు నివసించే లోకం. హింస, దురాచారం ఎక్కువగా ఉండే ప్రాంతం. తలాతల లోకం, మాయావులు, తంత్రికులు ఉండే లోకం. చీకటి శక్తులు ఎక్కువగా ఉండే స్థలం. మహాతల లోకం, అధిక తామసిక గుణాలు ఉండేవారి లోకం. అజ్ఞానం, మూఢత్వం ప్రధానంగా ఉండే ప్రాంతం. పాతాళలోకం, అన్నిటికంటే అట్టడుగున ఉండే లోకం.
వాసుకి వంటి నాగులు, తామసిక శక్తులు ఉండే కేంద్రం ఇది. అత్యంత చీకటి, నిరాశ ఉండే స్థలం. కానీ గుర్తుంచుకోండి, ఈ లోకాలు కేవలం బయట ఎక్కడో లేవు, ఇవి మనలోనే ఉన్నాయి. మన ఆలోచనలు, మన కర్మలు, మన స్వభావం ఆధారంగా మనం ఏ లోకంలో ఉంటామో నిర్ణయమవుతోంది. మనం సత్యం, ధర్మం పాటిస్తే దైవత్వానికి, అంటే పై లోకాలకు ఎదుగుతాం. అదే దురాశ, కోపంతో ఉంటే పాతాళానికి పడిపోతాం. ఇది మన చేతుల్లోనే ఉంది. ప్రతి క్షణం మనం ఎంచుకుంటున్నాం. మన మనసులో ఏ లోకాన్ని సృష్టించుకుంటున్నామో అదే మన వాస్తవికత అవుతుంది. సత్యం, ప్రేమ, కరుణతో ఉంటే satya lokam మనలోనే వికసిస్తుంది. కోపం, దురాశతో ఉంటే పాతాళం మనలోనే పుట్టుకుంటుంది. ఆలోచన మార్చుకోండి. మీ లోకాన్ని మార్చుకోండి. మీ లోపల ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పండి. satya lokam వైపు మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. ఓం శాంతి శాంతి శాంతిః. సర్వే భవంతు సుఖినః. సర్వే సంతు నిరామయాః.